అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 39వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హా వచ్చారైతే అని వినిపించిన వాయిస్కి గుమ్మం వైపు చూస్తారు ముగ్గురు. విజయ్, అభి కూడా అక్కడే ఉంటారు. అవును శివ, కృష్ణ అనే అబ్బాయి వచ్చాడు. అతను నా ఫ్రెండ్ అయితే ఏంటి శివ అని విజయ్ అడుగుతాడు. నువ్వు ముందు ఆ అబ్బాయి ఎక్కడున్నాడో చెప్పు విజయ్, ఆ తర్వాత ఏంటన్నా చెప్తానని రంజిత్ అంటాడు ఎగ్జైట్మెంట్తో. తన చెల్లి తన కోసం చాలా ఎదురు చూస్తోంది. నిజానికి ఆ చిమ్మ చీకట్లో ఫేస్ చూడకపోయినా తనను ఆపద నుంచి కాపాడిన క్షణం నుంచి అతని పేరుని తన మనసులో మాత్రం ముద్రించుకుంది ఐసు. నాకు తెలిసి మన చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ కృష్ణ అనే అబ్బాయి ఎవరున్నారా అని ఆలోచిస్తూ, మన అభి ఉన్నాడు అంతే కదా, నాకు తెలిసి నీ ఫ్రెండ్స్లో అభి మాత్రమే, ఇంకా చుట్టాల్లో అయితే ఆ పేరుతో అసలు ఎవరు లేరు మీ ఏజ్లో అని కోటేశ్వరరావు గారు అనగానే, బావా అని, బావ పేరు అభిరామ్ కదా అని అడుగుతాడు రంజిత్. అవును రంజిత్, అందరికీ తెలిసిన వాడి పేరు అభిరామ్, కానీ వాడి పూర్తి పేరు అభిరామ్ కృష్ణ అని కోటేశ్వరరావు గారు చెప్పడంతో ముందు షాక్కి గురైన రంజిత్, శివ అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. వాడికి చిన్నప్పటి నుంచి ఎంత పెద్ద పేరు చెప్పడం రాక అభిరామ్ అని మాత్రమే చెప్పేవాడు. ఇంకా అదే అలవాటైపోయింది. అందుకే ఇంకెక్కడా తన పూర్తి పేరు చెప్పడు. మూవీస్లో కూడా అభిరామ్ అని ఫేమ్ వచ్చింది, కానీ వాడి గురించి పూర్తిగా తెలిసిన వారికి మాత్రమే వాడి పూర్తి పేరు తెలుసు అని అభి భుజంపై చేయి వేసి అభిని కృష్ణ అని ఆప్యాయంగా పిలిచేది వాళ్ళ తాతయ్య మాత్రమే అని కోటేశ్వరరావు గారు అంటారు. అవునా అని ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఆశ్చర్యపోతున్న వాళ్ళిద్దరిని చూసి, అసలు ఎప్పుడో దసరా ఉత్సవాలకు వచ్చాడని ప్రత్యేకించి అడుగుతున్నారు, మళ్ళీ ఇప్పుడేమో అలా తింగరి మొహాలతో ఆశ్చర్యపోతూ ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అసలు మ్యాటర్ ఏంటి, నాకు ఇంకా చెప్పలేదని విజయ్ అడుగుతాడు వాళ్ళిద్దరిని చూస్తూ. ఇక రంజిత్ అభి దగ్గరికి వెళ్ళి అతని ముందు నిలబడి, బావా నిన్నొకటి అడుగుతాను, బాగా గుర్తు తెచ్చుకుని సమాధానం చెప్పు అని అంటూ సమాధానం చెప్పకుండా అయోమయంగా చూస్తున్న అభిని చూస్తూ, అప్పుడు ఈవినింగ్ అరౌండ్ 6కి గుడి దగ్గర నువ్వెవరినైనా ఒక అమ్మాయిని లోయలో పడిపోతుంటే కాపాడావా అని డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తాడు రంజిత్ అభి కళ్ళలోకి సూటిగా చూస్తూ. అప్పుడు వెంటనే అభికి తన కళ్ళ ముందు ఆ సంఘటన మెదలగానే, అవును అంత ఈజీగా ఎలా మర్చిపోతాను, మర్చిపోయే సంఘటన అది, ఇప్పటికీ ఆ సీన్ ఒక్కొక్కసారి నా కలలోకి వస్తూనే ఉంటుంది. ఆ రోజు తాతయ్య పొద్దుట ఆ జనం హడావిడిలో అమ్మవారిని సరిగ్గా చూడలేదని గుడికి వస్తుంటే నేను తాతయ్యతో పాటే వచ్చాను ఇక్కడికి. తాతయ్య లోపలికి వెళ్ళారు అమ్మవారిని చూడ్డానికి. కొండ ప్రాంతం కదా, నేను అలా చుట్టూ చూస్తూ ఒక 10 అడుగులు వేసేసరికి ఎక్కడి నుంచో కాపాడండి అని అమ్మాయి వాయిస్ వినిపించడంతో ఆ అరుపు వచ్చిన వైపు వెళ్ళి చూసేసరికి ఒక అమ్మాయి కొండను పట్టుకొని ఏడుస్తూ ఉంది. పాపం చూడగానే నాకు జాలి వేసి వెంటనే ఆ అమ్మాయిని భయపడొద్దని నేనే చేయిచ్చి పైకి లాగాను. పాపం ఎంతసేపటి నుంచుందో నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది పైకి లాగగానే. అప్పుడే చీకటి పడుతూ ఉండడంతో నాకు ఆ చీకట్లో ఆ అమ్మాయి సరిగ్గా కనిపించలేదు. ఈలోపు మా తాతయ్య పిలవడంతో ఆ రోజే మా ప్రయాణం, అమ్మ వాళ్ళు నా కోసం చూస్తున్నారని ఆ అమ్మాయిని ఇంకా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని చెప్పి వెళ్ళిపోయాను. ఆ అమ్మాయి పేరు పేరు కూడా కనుక్కోకుండా. కానీ వెళ్ళాను కానీ పాపం ఆ అమ్మాయి క్షేమంగా ఇంటికి వెళ్ళిందో లేదో పేరైనా కనుక్కోలేదని ఇప్పటికీ ఫీల్ అవుతూనే ఉంటా. ఇక ఆ తర్వాత విజయ్ వాళ్ళ ఊరు నేను వెళ్ళలేదు, మళ్ళీ ఈ దసరాకి రావడమే అని శివ వాళ్ళని చూస్తూ, కానీ ఇంకా నాకు అది మనసులో ఉండిపోయింది. ఆ అమ్మాయి అరుపులు, భయంగా నన్ను చుట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేనని, ఆ అమ్మాయి స్పర్శ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని మనసులో అనుకుంటాడు. అందుకేనేమో నాకు ఒక్కొక్కసారి కలల రూపంలో వస్తూనే ఉంటుందని కొంచెం సేపు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ, అవును ఇవన్నీ మీకెలా తెలుసు, అంత క్లియర్గా అడుగుతున్నారు అని రంజిత్ని శివను చూస్తూ అడుగుతాడు అయోమయంగా. ఆ అమ్మాయి సేఫ్గానే ఇంటికి వచ్చింది బావా అని శివ తల వంచుకొని బాధగా అనగానే, అంటే ఆ అమ్మాయి ఎవరో మీకు తెలుసా, ఎవరు ఆ అమ్మాయి అని ఆనందంగా అడుగుతాడు ఒకసారి చూద్దామన్నట్టుగా. అవును బావా, అయితే ఆ రోజు మీ వల్లే ఐసు జాగ్రత్తగా ఇంటికి తిరిగి వచ్చింది అని రంజిత్ ఏడుపు గొంతుతో అనగానే అభితో పాటు అదంతా ఆశ్చర్యంగా వింటున్న కోటేశ్వరరావు గారు, విజయ్ కూడా అవాక్కవుతారు. అంటే ఆ అమ్మాయి అని అభి అంటుండగాని, అవును బావా ఆ అమ్మాయి ఎవరో కాదు మన ఐసునే అని శివ, రంజిత్ ఇద్దరు అభి చేతులు పట్టుకొని, నిజంగా ఆ రోజు నువ్వలా తనకు హెల్ప్ చేయకపోతే ఆ నైట్ అంతా కూడా అక్కడే ఒక్కతే ఎంత ఇబ్బంది పడేదో అని ఇద్దరు కృతజ్ఞతాభావంతో అభిని చూస్తారు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం అభి వంతవుతుంది. అంటే ఆ రోజు నేను కాపాడింది ఐసూనా అని ఆశ్చర్యంగా అడుగుతాడు అభి. అవును బావా, ఆ రోజు నువ్వు అన్నట్టుగానే చాలా భయపడిపోయింది. ఇంటికైతే వచ్చింది కానీ ఆ భయంతో ఒక 10 రోజులు మంచం దిగలేదనుకో జ్వరంతో. కానీ తను మాత్రం నీ ఫేస్ కనిపించకపోయినా నిన్ను, నీ పేరుని ఇప్పటికీ తన మనసులో ముద్రించేసుకుందని నిన్ను చాలా ఆరాధిస్తోంది బావా దాని మనసులో. అసలు తను హైదరాబాద్ చదువుకోవడానికి వచ్చిందే నీకోసం బావా. ఆ రోజు ఎవరో కృష్ణ హైదరాబాద్ బస్కి లేట్ అవుతుంది త్వరగా రమ్మని పిలిచారంట కదా, అందుకే నువ్వు హైదరాబాద్లో ఉంటావని ఫిక్స్ అయిపోయింది అని శివ అంటుంటే, అంటే మీరనేది ఏంటి శివ, ఐసు అభిని ఇష్టపడుతోందా అని విజయ్ అడుగుతాడు కన్ఫ్యూజన్తో. ఇప్పటి వరకు ఏం విన్నావురా సుంటా? కోటేశ్వరరావు గారు విజయ్ని కసిరి, ఎలా అయితే తనకు తెలియకుండానే తను ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటుందన్నమాట మన ఐసు అని కోటేశ్వరరావు గారు అంటారు. అవును తాతయ్య, ఇప్పటి వరకు తను అంతలా ఇష్టపడిన వ్యక్తిని కాదు అని బావతో ఎందుకు పెళ్లి ఒప్పుకుందో ఇప్పటికీ మాకు అర్థం కావడం లేదు. అసలు చెప్పాలి అంటే మాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. మేము అడిగితే సమాధానం చెప్పడం లేదు. మాకేమో బావ ఎంత మంచి వ్యక్తి అయినా ఇష్టం లేని పెళ్లి చేసుకుని తను ఎక్కడ జీవితాంతం బాధపడుతుందో అని మా భయం. ఈలోపు మా ఫ్రెండ్ ఫోన్ చేసి మీరు వెతుకుతున్న అబ్బాయి ఆ రోజు మీ ఇంటికి వచ్చాడు అని చెప్పారు. అందుకే మిమ్మల్ని అలా అడిగాం. కానీ తాతయ్య తన మనసులో ప్రాణంగా ఆరాధించిన వ్యక్తితోనే తన పెళ్ళి ఫిక్స్ అయ్యింది. మాకు ఒక్కొక్కసారి తన ప్రేమను చూసి భయం వేసి తనని డైవర్ట్ చేద్దామని ఒక పేరుతో ఎలా అబ్బాయిని కనుక్కుంటావు, ఇక్కడితో వదిలేయని అంటే అసలు ఆ మాట వినడానికి కూడా తన మనసు అంగీకరించేదే కాదు, ఏడ్చేసేది. మీకోసం చాలా అంటే చాలా వెయిట్ చేసింది బావా. నా ప్రేమలో నిజాయితీ ఉంటే తప్పకుండా నా ప్రేమ నాకు దక్కుతుందన్నయ్య అని ఆ ఒకే ఒక్క మాట చెప్పేది మాకు అంత నమ్మకం తన ప్రేమ మీద తనకి అని రంజిత్ అభిని చూస్తూ అంటాడు. కానీ అభికి అసలు ఏం అర్థం కావడం లేదు. తన మైండ్ ఎప్పుడైతే తను కాపాడింది ఐసుని అన్నప్పుడే షాక్ అయితే, తనని ఐసు ప్రాణంగా ప్రేమించింది అన్నది వినగానే తన మైండ్ మొత్తం మొద్దుబారిపోతుంది. తనకిప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. తను తన సొంత మేనమామ కూతురని తెలియకముందే తన మొహం చూడకుండానే తనని ప్రమాదం నుంచి ఒకసారి కాపాడితే ఇంకోసారి కూడా అలాగే తనని కాపాడాడు. కానీ ఈరోజు తను కాపాడిన ఐసుతో తన పెళ్ళి ఫిక్స్ అయింది. అసలు ఇదే ఊహించలేని సంఘటన అంటే ఇప్పుడు తనని ఐసు ప్రేమించడం. ఒక్కసారిగా అభికి తల తిరిగినట్టయింది. అభికి తాను ఐసు నన్న మాటలు అన్నీ కూడా ఒక్కసారిగా తన మైండ్లో రన్ అవ్వగానే తన మీద తనకే చెప్పలేనంత చిరాకుగా అనిపిస్తోంది. తన చేతి పిడికిలు గట్టిగా బిగించి కళ్ళు మూసుకొని అసలు నేను ఎంత అవివేకంగా ప్రవర్తించాను, తన మనసు ఎంత బాధ పెట్టానని తనను తానే అసహించుకుంటాడు. ఐసు తన పిల్లల కోసం తను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కూడా కాదనుకుంటే నేను లేనిపోని ఆలోచనలతో తన వ్యక్తిత్వాన్ని నిందించి తన మనసును ఎంత బాధ పెట్టానని అలా తన ఆలోచనలో తానుండగా ఇప్పుడు ఈ విషయంగా ఐసుకు చెప్తే అసలు తను ఎంత హ్యాపీగా ఉంటుందో కూడా మేము ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం. ఇంకా అసలు వెయిట్ చేయలేము మేము, ఇప్పుడే తనకు ఈ విషయం చెప్పాలి అని అంటూ పరుగు పెట్టబోతున్న శివను చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు అభి. తన చెల్లి ప్రేమించిన వ్యక్తితోనే తన పెళ్లి జరగబోతోందని పిచ్చ సంతోషంలో ఉన్న శివ, బావా నేను ఇప్పుడే ఐసుని ఇక్కడికి తీసుకుని వస్తాను, నువ్వు ప్రాణంగా ప్రేమించిన మనిషి ఎవరో కాదు మీరే అని తనకి మిమ్మల్ని చూపించాలి, అసలు నాకు కాలు నిలబడడం లేదు బావా అని శివకి కన్నీళ్ళు వచ్చేస్తుంటే ఈ విషయం వెంటనే ఐసుకి చెప్పాలి, నీ ప్రేమలో నిజాయితీ ఉందిరా, నీ ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వచ్చిందని ఐసుకి ఇప్పుడే చెప్పాలి బావా అని అంటున్న శివని చూస్తూ, వద్దు శివ, ఈ విషయం ఐసుకి చెప్పొద్దు అని అన్న అభి మాటలకు అక్కడున్న అందరూ అయోమయంగా చూస్తారు అభిని. ఎందుకు చెప్పకూడదు అభి అని కోటేశ్వరరావు గారు ఆశ్చర్యంగా అభినే చూస్తారు. ఆయన అడిగిన ప్రశ్నకు ఏం చెప్పాలో అర్థం కాక కొంచెం సేపు ఎలా మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటాడు అభి. తన ప్రేమకు నేను అర్హుణ్ణి కాదు తాతయ్య అని పూడుకుపోయిన గొంతుతో అంటాడు అభి. తప్పు చేశాను తాతయ్య అని అంటూ అలా అయోమయంగా చూస్తున్న శివ రంజిత్లను చూస్తూ, నేను ఐసుని నా మాటలతో చాలా బాధ పెట్టేశానని అభి అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా అని రంజిత్ అంటాడు. ఐసుని అభి బాధ పెట్టడం ఏంటని ఆలోచిస్తూ ఇప్పుడు విజయ్కి కూడా అభి నిజం చెప్పడమే మంచిదని అనిపిస్తుంది. ఇంకా తను కూడా సైలెంట్గా అభిని చూస్తాడు. తనకి నాకు పెళ్లి ఫిక్స్ చేశామని మమ్మీ చెప్పగానే తను ఇంకా చదువుకుంటోంది, నాకు ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్నారు, తనకి నాకు పెళ్ళేంటని నా మనసు ఒప్పుకోలేదు రంజిత్. అప్పటికి నాకు తెలుసు తను ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకుందో అని శివ వాళ్ళని చూస్తూ, కేవలం అంటే కేవలం నా పిల్లల కోసం మాత్రమే తను ఈ పెళ్ళికి ఒప్పుకుంది, నాకు అది నచ్చలేదు, ఈ పెళ్లి కరెక్ట్ కాదని ఎలా అయినా ఈ పెళ్లి ఆఫ్ చేయాలని ఒక్క నిమిషం ఆగి కళ్ళు మూసుకొని తలంచుకొని ఆ రోజు అభి ఐసు నన్న మాటలన్నీ కూడా చెప్పి రంజిత్ వాళ్ళని చూస్తూ, ఆ మాటలన్నీ కూడా కేవలం ఈ పెళ్లి ఆపాలని మాత్రమే అన్నాను, అవేవి కూడా నా మనసులోంచి వచ్చినవి కాదు తాతయ్య, అలా అయినా ఐసు ఈ పెళ్ళి ఆపుద్దనుకున్నా. అందుకే మళ్ళీ మావిని పిలిచి మళ్ళీ తన నిర్ణయం అడగమన్నాను. కానీ అప్పుడు కూడా ఐసు ఈ పెళ్ళికి ఓకే చెప్పి నేను తలదించుకునేలా చేసింది. ఆ క్షణంలో కూడా తను నా పిల్లల గురించి ఆలోచించింది తప్ప తన మనసు నేను గాయపరిచిన విషయం పక్కన పెట్టేసింది. ఆ క్షణంలో అలాంటి మంచి మనసున్న అమ్మని నా పిల్లలకి ఇవ్వాలని నా మనసులో ఉన్న నేను ఒప్పుకోలేకపోయాను. ఈ పెళ్ళి ఎలా అయినా ఆపాలని ఆలోచించా అని నన్ను క్షమించండి తాతయ్య అని ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తుంటే నా మీద నాకే అసహ్యంగా ఉందని పిడికిలు బిగిస్తూ, ఇప్పుడు నేనే తను ప్రేమించిన మనిషిని తెలిస్తే అసలు ఇలాంటి వ్యక్తిని నేను ఇష్టపడింది అని తను ప్రేమని తాను అసహించుకుంటుంది. అందుకే మీరు ఈ విషయం చెప్పొద్దు శివ అని అంటాడు అభి కృతజ్ఞతగా వాళ్ళ వైపు చూస్తూ. కానీ ఎప్పటికైనా తెలియాలి కదా అభి, నువ్వేం కావాలని అనలేదు కదా, ఈ పెళ్ళి ఆపాలనే కదా అలా అన్నావు, ఆ మాత్రం అర్థం చేసుకోలేంది కాదు కదా మన ఐసు అని కోటేశ్వరరావు గారు అనగానే, అదే నేను వద్దనేది, తను నన్ను నన్నుగానే క్షమించాలి, నా గురించి తనకు పూర్తిగా తెలియాలి, దానికోసం ఐసు నాకు ఎలాంటి శిక్ష వేసినా పర్వాలేదు, కానీ నేనన్న మాటలన్నీ కూడా తనంతట తానుగా తన మనసులో చెరిపేయాలి కానీ తను ప్రేమించిన వ్యక్తిగా కాదు అని. ప్రేమలో కావాల్సిన నిజాయితీ తాతయ్య, తన నమ్మకాన్ని పొందడానికి నేను ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను, తను వేసే ఎన్ని శిక్షలైనా భరిస్తాను అని నేను ఐసుని అన్న మాటలకు మీకు నా మీద కోపంగా ఉందని నాకు తెలుసు, కానీ ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని అభి అనగానే, అయ్యో బావా అలా అనొద్దు, నిజానికి మాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలని అనుకున్నాం, కానీ మీరు ఇలా నిజాయితీగా అన్నీ చెప్పారు, మీరు చెప్పాకే ఐసు ఎందుకు ఈ పెళ్ళి ఒప్పుకుందో అర్థమైందని. పిచ్చిది బావా ఐసు, స్వార్థం అన్నది తనకు తెలియదు, తన గురించి ఎప్పుడూ ఆలోచించుకోదు, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది, అది కదా మా ఐసు అంటే అని గర్వంగా అని అంటూ, సరే మీరు అన్నట్టుగానే ఈ విషయం ఐసుకి మేము చెప్పమని, ఈసారి మీరు మా ఐసుని బాధ పెడితే మాత్రం అస్సలు ఊరుకోమని సీరియస్గా రంజిత్ అనగానే అభి ఒక్కసారిగా రంజిత్ని హక్ చేసుకొని thanks చెప్తాడు. కానీ నాకు నీ మీద చాలా కోపంగా ఉంది అభి, ఎంత ఈ పెళ్ళి ఆపాలని అనుకుంటే మాత్రం ఒక ఆడపిల్లను అలా ఎలా అనగలిగావని అభిని సీరియస్గా చూస్తూ, ఏ విషయమైనా ఎంతో ఆచితూచి మాట్లాడే నువ్వేనా ఇలా మాట్లాడింది అని కోటేశ్వరరావు గారు అంటూ, అసలు ఈ విషయం మీ డాడీ వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు, నా పెంపకం ఇలాంటిదా అని మీ మమ్మీ ఎంత ఫీల్ అవుతుంది, నీకు ఒక చెల్లుంది, తనని కూడా ఎవరైనా ఇలా అంటే నువ్వు ఊరుకుంటావా అని ఆయన అడగగానే ఒక్కసారిగా రంజిత్కి శ్వేత గుర్తొచ్చి తల దించుకుంటాడు తప్పు చేసినట్టుగా. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా, అయినా కూడా ఎందుకు అలా సిగ్గు లేకుండా నా మీద పడిపోతావు అని శ్వేతని తను అన్న మాటలు గుర్తు వచ్చి తన మనసులో ఎవరో రంపం పెట్టి కోస్తున్నంత బాధగా అనిపించింది రంజిత్కి. ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక అలా తలదించుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు రంజిత్. సారీ తాతయ్య, నేను అన్న మాటలు తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. పాపం ఐసు మనసు ఎంత బాధపడి ఉంటుందో కదా అని అంటూ ఇంకెప్పుడు అలాంటి తప్పు చెయ్యను అని ఆయనకి మాట ఇచ్చి తన రూమ్కి వెళ్ళిపోతాడు అభి. అందరూ పడుకున్నా కూడా ఆ రోజు అభికి మాత్రం నిద్ర కరువయ్యింది. తను అన్ని మాటలు అంటున్నప్పుడు ఐసు కంట్లోంచి వచ్చిన కన్నీరు గుర్తు రాగానే తన మనసు మెలిపెడుతున్నంత నొప్పిగా, గుండెని ఎవరో సూదులతో పొడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇంకక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని అనిపించలేదు తనకి. ఐసుని చూడాలని తన మనసులో గట్టిగా అనిపించడంతో చిన్నగా కిర్రు కిర్రుమని సౌండ్ రాకుండా డోర్ తీసి బయట హాల్లోకి చూశాడు, ఎవరైనా ఉన్నారేమో అని. కింద చాప వేసుకుని కేశవ్ గారు, వినయ్ గారు, విమల్ గారు ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని పడుకుని ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం సౌండ్ లేకుండా కాళ్ళకి ఉన్న చెప్పులు తీసేసి చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ ఐసు రూమ్ వరకు అయితే వెళ్ళాడు. కానీ ఆ రూమ్ డోర్ మీద చేతులు వేసి వెళ్ళనా వద్దా, ఈ టైంలో అలా ఒంటరిగా ఉన్న తన రూమ్లోకి వెళ్ళడం కరెక్టేనా అని తనలో తను ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాడు అభి. కొంచెం సేపటికి తనలో తాను మాట్లాడుకుంటూ, ఎందుకు వెళ్ళకూడదు, తనకి నాకు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదా, అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే అని మమ్మీ చెప్పింది కదా అని ధైర్యం చేసి చిన్నగా డోర్ ఓపెన్ చేసి తల లోపలికి పెట్టి చూస్తాడు, ఐసు పడుకుందా లేదా అని. ఐసు అటువైపు తిరిగి అద్విపై చేయి వేసుకుని పడుకుని ఉంది. అది చూసి నిర్ధారించుకుని లోపలికి వెళ్తాడు అభి. డోర్ దగ్గరికి వేసి ఐసు దగ్గరికి వెళ్ళి మంచానికి అటువైపు వెళ్ళి నైట్ డ్రెస్లో అద్విపై చేయి వేసుకుని పడుకుని ఉన్న ఐసుని చూస్తూ అలా ఉండిపోతాడు. ఫ్యాన్ గాలికి బేబీ హెయిర్ ఐసు ఫేస్పై నాట్యం ఆడుతుంటే పడుకొని ఉన్న అమాయకంగా క్యూట్గా ఉన్న తన ఫేస్ని చూడగానే అభికి అప్పటి వరకు ఉన్న మనోవేదన మాయమైపోతుంది. పడుకొని ఉన్న చిన్నపిల్లలా క్యూట్గా నవ్వుతూ ఉన్న ఐసు ఫేస్పై కిటికీ డోర్ తీసి ఉండడం వల్ల చంద్రుడి వెన్నెల కిరణాలు పడి తన మేని ఛాయ ఇంకా మెరిసిపోతూ ఉంటే అప్పటి వరకు తన గుండెల్లో ఉన్న బాధ అంతా కూడా మాయమయ్యి వేరే లోకంలోకి వెళ్ళిపోతాడు అభి. తనని అలా చూస్తూ అభి పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఎగురుతున్న జుట్టు గిలిగింతలు పెడుతూ ఉంటే ఐసు ఫేస్లో వస్తున్న పులకరింతలు చూసి ఆ హెయిర్ని చెవి వెనక్కి పెట్టి అదే ట్రాన్స్లో ఉన్న అభి ఒక్కసారిగా ఐసు నుదుటిపై తన పెదవులు ఆనిస్తాడు. మైకంగా అలా కళ్ళ మీద కూడా ముద్దు పెట్టుకుని ఈ కళ్ళ నుంచి అసలు కన్నీటి చుక్క కూడా రాకుండా చూసుకుంటాను అని అనుకుంటూ, నిన్ను ఇప్పటి నుంచి నా గుండెల్లో పెట్టుకొని నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని మనసులో అనుకుంటూ కళ్ళ మీద నుంచి బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఆ తర్వాత అదే పొజిషన్లో ఉండి చెర్రీస్లా ఊరిస్తున్న ఐసు పెదవుల్ని చూస్తూ ముద్దు పెట్టుకోబోతుండగా ఒక్కసారిగా ఐసు కళ్ళు తెరిచి చూడడంతో వెనక్కి జరిగి కిందకు కూర్చుంటాడు అభి. ఐసుకి కనిపించకుండా ఐసు జడుచుకొని తూ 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 అని అనుకుంటూ పైకి లేచి చుట్టూ కూడా చూస్తుంది. అక్కడ ఎవరూ లేకపోవడంతో అదేంటి అభి గారు వచ్చినట్టుగా అయ్యింది అని వెనక్కి తిరిగి చూస్తుంది డోర్ వైపు. ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు? ఒకవేళ అద్వైత్ గురించి వచ్చినా పిలుస్తారు కానీ ఫేస్ అంత దగ్గరగా ఎందుకు పెడతారు? ఒకవేళ ఏదైనా దెయ్యం కానీ నా రూమ్లోకి వచ్చిందా అని పైకి అంటున్న ఐసు మాటలకి మంచం కింద ఉన్న అభి నవ్వుకుంటాడు. డోర్ వేసే ఉండడంతో చిన్నగా భయం వేస్తుంది ఐసుకి. చుట్టూ చూస్తుంది కానీ మంచం కిందకు చూసే ధైర్యం చేయలేకపోతుంది. అమ్మని పెద్దమ్మని ఇక్కడ పడుకోమంటే ఫోజులు కొట్టారు, కబుర్లు చెప్పుకుంటాం, మళ్ళీ మా వల్ల నీకు నిద్ర ఉండదు అని అంటూ వెళ్ళిపోయారు అని వాళ్ళని తిట్టుకుంటూ ఉండగా చల్లని గాలి మేనికి తగలగానే ఒక్కసారిగా కిటికీ వైపు చూస్తుంది. కిటికీ తలుపు తీసి ఉండడంతో ఈ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా వినదు. కిటికీ డోర్ తీయొద్దు అని అంటే ఇప్పుడు ఆ డోర్ ఎలా వేయాలి అని ఆలోచిస్తూ ఆ డోర్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా భయం వేస్తూ ఉంటుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్య కావ్యం ఆంజనేయ, ఏ దెయ్యం నాకు కనిపించకుండా చూడు అని పైకి అనుకుంటూ కిందకు దిగి ఆ డోర్ దగ్గరికి వేసి ఆ చీకట్లో బయటికి చూడాలన్నా కూడా దెయ్యం కనిపిస్తుందేమో అని భయం అనిపించి అలా చూడకుండానే కళ్ళు మూసుకొని ఆ డోర్ని ఒక్కసారిగా క్లోజ్ చేసేస్తుంది ఐసు. అమ్మ అని ఒక్కసారి అద్వైత్ని చూసి నవ్వుకొని వాటర్ తాగి లైట్ తీయాలి అన్న భయం వేసి లైట్ ఆఫ్ చేయకుండానే అలాగే పడుకుంటుంది. అద్వైత్ మీద చెయ్యి వేసి కొంచెం సేపు అక్కడే మంచం కిందే ఉన్న అభి ఐసు నిద్రపోయిందని నిర్ధారించుకొని పైకి లేచి ఐసుని చూస్తూ ఇంకా తన దగ్గరికి వెళ్తే ఎక్కడ లేస్తుందో అని అసలే లైట్ వేసి ఉందని దూరం నుంచే ఐసుని చూస్తూ బయటికి వెళ్ళిపోతాడు అభి. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.